జిల్లా యూనిట్ల ఆధారంగా ఎస్సీ వర్గీకరణ చేయాలనే తలంపుతో కొంతమంది వర్గీకరణను వ్యతిరేకించే స్వార్థపరులు తప్పుడు ప్రచారం చేస్తున్నారని మాజీ మంత్రి డొక్కా మాణిక్య వరప్రసాద్ ఆరోపించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వర్గీకరణ అంశంలో రెండు తెలుగు రాష్ట్ర ప్రభుత్వాల ఆలోచన ధోరణిలో మార్పుల గురించి ప్రస్తావించారు. రాష్ట్రంలోని కూటమి ప్రభుత్వం మాదిగలకు న్యాయం చేస్తుందని సంపూర్ణ విశ్వాసం తనకు ఉందని ఆయన పేర్కొన్నారు. గత వైసీపీ ప్రభుత్వం చేసిన పాలన, తన పట్ల ఆ పార్టీలోని ముఖ్య నాయకులు వ్యవహరించిన తీరుతెన్నులపై ఆయన పలు ఘాటైన విమర్శలు చేశారు. ఈ సమావేశంలో పలువురు ప్రజా సంఘాల నాయకులు కూడా పాల్గొన్నారు.
చేసింది రాజీవ్ రంజన్ మిశ్రా నాయకత్వంలో. ఆ కమిషన్ కూడా తన రిపోర్ట్ను సబ్మిట్ చేసింది. ఆ రిపోర్ట్ని స్టడీ చేయడానికి గౌరవ సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డోలా వీరాంజనేయుల గారి నాయకత్వంలో ఒక క్యాబినెట్ సబ్ కమిటీని కూడా కాన్స్టిట్యూట్ చేశారు. ఇవన్నీ మంచి పరిణామాలు. ఈ ప్రయాణాన్ని రాష్ట్ర ప్రభుత్వం ఈ దీంట్లో చర్యలు, వేగవంతమైన చర్యలు తీసుకుంటున్నందుకు కూటమి ప్రభుత్వానికి, ముఖ్యంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, వాళ్ళ మంత్రివర్గానికి, ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. మొత్తం మాదిగ జాతి తరఫున మేము సంతోషాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నాం. అయితే కొందరు రాజకీయ నాయకులు లేకపోతే పొలిటికల్ కార్యకర్తలు కొంత వస్తున్న సమాచారం, బయటకు వస్తున్న సమాచారం, కొన్ని పత్రికల్లో వస్తున్న సమాచారాన్ని క్రోడీకరించినట్టయితే, కొందరు ఎమ్మెల్యేలు మాట్లాడిన సంభాషణలు తీసుకున్నట్టయితే జిల్లాని ప్రాతిపదికగా కూడా తీసుకోవాలని ఒక ఆలోచన వ్యక్తం అవుతా ఉంది. జిల్లాని ప్రాతిపదికగా తీసుకుంటే కొన్ని రాజ్యాంగ సంక్షోభం, రాజ్యాంగ సమస్యలు అడ్డంకి అవుతాయనేది ప్రభుత్వ దృష్టికి తీసుకురావాలని మీ ప్రెస్ ద్వారా ప్రభుత్వానికి తెలియజేయాలని మేము ఆల్రెడీ రాజీవ్ రంజన్ మిశ్రాకి ఈ రాజ్యాంగంగా వచ్చే ఇబ్బందులు ఏంటి, ఆర్టికల్ 371D అని ఒకటి ఉంది. ఆ 371Dలో ఈ ఎంప్లాయ్మెంటు, ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్లో ఎలా అడ్మిషన్స్ చేస్తారు, ఏ విధంగా చేయాలనేది ఒక పార్లమెంటు చట్టం, మన స్టేట్ అసెంబ్లీ చట్టాలు ఇవన్నీ ఉన్నాయి. వీటికి విరుద్ధంగా, ఇన్ కాంట్రవెన్షన్ విత్, దానికి విరుద్ధంగా కాంట్రరీగా చేస్తే ఎలాంటి రాజ్యాంగ సమస్యలు వస్తాయో కూడా రాజీవ్ రంజన్ మిశ్రాకి నేను నా మిత్రుల ద్వారా కలిసి మేము ఎక్స్ప్లెయిన్ చేసాం. వారు సానుకూలంగా అర్థం చేసుకున్నారు, మాతో చెప్పారు ఇది కష్టమే, ఇది ఆ విధంగా చేయటానికి వీల్లేదని చెప్పారు. మరి అది ఎలా లీక్ అవుతుందో, ఎలా బయటకు వస్తుందో కొందరు ప్రజాప్రతినిధుల ద్వారా జిల్లాల ప్రాతిపదికగా జరుగుతుందనేది వస్తూ ఉంది. కానీ ఆ జిల్లా ప్రాతిపదిక చేయటం అనేది ఆర్టికల్ 371Dకి విరుద్ధము. దీనిలో స్పెసిఫిక్గా ఆర్టికల్ 371Dలో special provisions with respect to the state of Andhra Pradesh and Telangana in the matters of public employment and matters of education అని ఒక చట్టాన్ని చేశారు, పార్లమెంట్ చేసింది. దాని అనుబంధంగా ప్రెసిడెన్షియల్ ఆర్డర్ ఇచ్చారు. దాని అనుబంధంగా రాష్ట్ర అసెంబ్లీలో చట్టాలు చేశారు. దాని అనుబంధంగానే ఇప్పుడు AP public employment recruitment act 1975 వచ్చింది. దాని అనుబంధంగానే AP education institutions 1974 admissions, medical, engineering, university admission జరుగుతాయి. ఇంత ప్రాసెస్ ఉంటే జిల్లా ప్రాతిపదికగా ఒకవేళ అది ఇంకా బయటికి అఫీషియల్గా రాలేదు, ఒకవేళ అలాంటి ఆలోచన చేస్తే మళ్ళీ న్యాయ సమస్యలు వచ్చే అవకాశం ఉంది. ఇది క్యాబినెట్ సబ్ కమిటీ క్షుణ్ణంగా లీగల్ ఒపీనియన్ తీసుకొని ముందుకెళ్ళాలని మీ ద్వారా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. లేకపోతే కంచంలో పెట్టి తినే పరిస్థితి ఉండదు. అది ఇంకో రకంగా నష్టం జరుగుతుంది. ఇంతకాలం 30 సంవత్సరాలు చేసిన మాదిగలు చేసిన పోరాటం, అన్ని ప్రజా సంఘాలు, అన్ని రాజకీయ పార్టీలు చేసిన ఉద్యమం, మరి సుప్రీంకోర్టు దాకా చేసిన ప్రయాణం, సుదీర్ఘ 30 సంవత్సరాల ప్రయాణం జరిగింది దీనికి సంబంధించి. అసలు దీనికి ఫస్ట్ పర్సన్ ఎవరైనా ఉన్నా అంటే the credit తీసుకోవడానికి చంద్రబాబు నాయుడు గారు. ఎందుకంటే దీన్ని వారే ముందుకు తీసుకెళ్లారు. కాబట్టి వారికి, వారి ప్రభుత్వానికి మీ ద్వారా విజ్ఞప్తి ఏంటంటే ఈ 371D దీని అనుబంధంగా వచ్చిన ప్రెసిడెన్షియల్ ఆర్డర్, దీని అనుబంధంగా వచ్చిన Andhra Pradesh employment act, public employment act, Andhra Pradesh educational admission act, వీటన్నిటిని కూడా పరిశీలించమని చెప్పేది మా రిక్వెస్టు. దీనిలో మీరు ఎలాంటి దానికి మీరు రాష్ట్ర క్యాబినెట్ ఉపసంఘం మీరు ఇన్ఫ్లుయెన్స్ అవ్వద్దు. పూర్తిగా లీగల్ ఒపీనియన్ తీసుకొని మీ అడ్వకేట్ జనరల్ సంప్రదించండి, లేకపోతే మీరు సుప్రీంకోర్టులో మీ న్యాయవాదులు సంప్రదించండి. సంప్రదించి ఇంతకాలం మాదిగలు చేసిన శ్రమకి మీరు కూడా దానిలో భాగస్వాములు కాబట్టి, చంద్రబాబు నాయుడు గారే దీనికి ముందు నడిపించారు కాబట్టి ఈ క్రెడిట్ని పూర్తి స్థాయిలో మాదిగలకు అందే విధంగా వారిని తీసుకోమని చెప్పి మీ ద్వారా మాదిగ ప్రజల తరఫున ఈ వర్గీకరణ పోరాట ఉద్యమాల తరఫున వారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఎందుకంటే తెలంగాణ గవర్నమెంట్ కూడా దీని మీద లేకపోతే మానుకుంటా, రాజకీయాలు మానుకుంటా, ఏమైంది నాకు అర్థంగా, నేను ఏం చేయాలో అది చేసాను. నేను 25 సంవత్సరాల నుంచి రాజకీయాల్లో ఉన్నా, మచ్చలేని మనిషిని నేను. కావాలంటే చూసుకున్న జీవితాన్ని, ప్రైవేట్ జీవితాన్ని ఎంక్వైరీ చేసుకో. నువ్వే ఆ పిచ్చోడు, ఆ శశికళ, అతనికి ఏం పని లేదు, ఒకరి మీద ఒకరి ద్వేషం రెచ్చగొట్టడం, విద్వేషాలు రెచ్చగొట్టడం. అతని మాటలు వింటారు మీరు. మాదిగలకు అన్యాయం చేస్తాడు శశికళ, శశికళ దళిత వ్యతిరేకి, గుర్తుపెట్టుకోండి. మీరు పార్టీలో మాట్లాడుకోండి, మీకు దమ్ముంటే నీకు వర్గీకరణ మేము మాట్లాడి చూద్దాం. నీకు సేవ చేస్తే నేను ఏదన్నా మాదిగలకు ఉపయోగపడితే ఫస్ట్ పర్సన్ నువ్వే లెక్కేసుకోవాలి. నేను ఒకటే చెప్తున్నా అండి, నేను ఎందుకు ఇలా మాట్లాడుతున్నానంటే, ఇన్ని సంవత్సరాలు నా రాజకీయ జీవితంలో మోసగించబడింది జగన్ చేతిలో. చీట్ చేశాడు జగన్ నన్ను. జగన్ నన్ను చీట్ చేసినట్టుగా ప్రపంచంలో ఎవరిని చేయలే. ఏదైనా జగన్ చీటింగ్లో దెబ్బడినంటే నేనే. నాలాగా ఎవరిని చీట్ చేయొద్దు జగను. నాలాగా కనకారావుని కూడా చీట్ చేయబాక, పాపం వాడికి ఏం లేదు, దిక్కులేని మొండా కూడా. ఏదో మాట్లాడమంటే మీకు నన్ను తిట్టమంటే తిడుతున్నాడు. కానీ వాడికన్నా సాయం చేయండి, ఆ సంతలో పని ఇన్ఛార్జ్ చేయండి, అతనికన్నా సాయం చేయండి. ఇంకెవరికైనా ఉన్న వాళ్ళకి పాపం ఆ శైలజనాథ్ వాళ్ళందరినీ చీట్ చేయబాకండి, వాళ్ళందరూ చేర్చుకున్నారు. పార్టీలు మారుతున్నారు, మీరు మారేవాళ్ళు మీరు ఎందుకు చేర్చుకుంటున్నారు? మీరు చేర్చుకోబాకండి. ఒక తీర్మానం చేయండి. మీ పార్టీ దమ్ముంటే మీకు నా మీద నన్ను చూసి ఓటేస్తారు, నన్ను చూసి ఓటేస్తారు అని నీకు దమ్ముంటే మీ పార్టీ తీర్మానం ఇక్కడ నుంచి ఏ పార్టీ వాళ్ళని చేర్చుకో అని చెప్పండి, మీరు చూద్దాం. దయచేసి నేను చెప్పేది ఏంటంటే, నన్ను చీట్ చేసినట్టుగా, నన్ను చీట్ చేశాడు జగన్, నన్ను చీట్ చేసినట్టుగా పాపం కనకారావుని, శైలజనాథ్ని, ఆ ఉన్న సురేష్ని వాళ్ళని చీట్ చేయబాకండి, వాళ్ళకన్నా న్యాయం చేయండి. నన్ను తిడితే తిట్టొచ్చాడు నన్ను, నాకేం అభ్యంతరం, 10 తిట్లు తిట్టుకుంటాను నేను, నా వాళ్ళు బాగుపడ్డారు అనుకుంటాను నేను.
సార్, ఒక ఛానల్ డిబేట్లో మీరు ఒక సెన్సేషనల్ కామెంట్ చేశారు, చంద్రబాబుని కొట్టండి పదవి ఇస్తాము అనేటువంటి కామెంట్.
అవును, టెస్ట్ పెట్టారు నాకు.
సార్, దానికి కట్టుబడి ఉన్నారు?
ఎస్ ఎస్, అది ఒక్కళ్ళ ముందు 5 మంది ఉన్నారు, అదే సీక్రెట్ జరిగింది కాదు.
ఏ సిచ్యువేషన్లో జరిగింది?
అంటే దానికి చెప్పాలంటే నా ఫోన్ ట్యాప్ చేశారు. నా ఫోన్ ట్యాప్లో నేను ఎవరితోనో మాట్లాడాను, దాంట్లో ఏం కాన్వర్సేషన్ లేదు. ఇగో నీకు సాయం చేయమని చెప్పారు, నువ్వేదో ఆపదలోనో సాయం చేయమంటే సాయం చేద్దాంలే అని చెప్పారు, చేద్దాంలే అనుకున్నాను అంతే. అతనికి ఎందుకు మాట్లాడావని అన్నారు. మా పరిచయాలు ఉన్నాయండి అన్నాను. అని అంటే నువ్వు ఇప్పుడు పని చేయాలి, నువ్వు ఇంత చేయాలి, ఇలా చేస్తేనే నీకు పదవి అన్నారు. నేను చేయలేనని చెప్పి ఆ పెద్ద మనుషులు కూడా చెప్పారు, ఆయన చేత కాదండి, మైక్ ఇస్తే మాట్లాడతాడు కానీ గాంధీవాది ఆయన తిట్టలేడని చెప్పాడు. సరే, అది అయిపోయిన తర్వాత నాకు మళ్ళీ ఇన్ఛార్జ్ తాడికొండ వేశారు. తాడికొండ వేసి అది ఉంచారా, మళ్ళీ పాపం ఇంకెవరికి ఇచ్చారు, అతన్ని ఉంచారా, మళ్ళీ నాకు ఇస్తా ఉన్నారు, మళ్ళీ మూడోసారి నాకు ఇస్తాను, 4 సార్లు నాకు ఇచ్చి తీసేశాను. సరే, చేస్తే చేశాను. కనీసం రాజకీయ నాయకులకు అపాయింట్మెంట్ ఇవ్వలేని పార్టీ అదేం పార్టీ అండి నాకు అర్థం కాదు. అపాయింట్మెంట్ నోచుకోలేని పార్టీలో పనిచేయాలని మీరు ఎవరైనా నాకు అర్థం కాదు. ఎవరైనా ఏ రాజకీయ నాయకుడైనా పదవులు వస్తాయి పోతూ ఉంటాయి. ఏమి కనీసం అపాయింట్మెంట్ ఇచ్చి మాట్లాడలేని రాజకీయ నాయకులతో మాట్లాడే జీవితం రాజకీయ వ్యవస్థ అంతకంటే దుర్మార్గం ఏమైనా ఉంటుందా? ఆ పార్టీలో ఉండాలా మేము?